Welcome to B six News. నేను విశ్వలత. ధరూర్ మండల కేంద్రంలో పోలీస్ కళా బృందంతో ధరూర్ మండల ఎస్ఐ శివనందన్ గౌడ్ చట్టాల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఎస్ఐ శివనందన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చిన్న వయసులో వివాహాలు చేయకూడదు, పద్దెనిమిది సంవత్సరాల తర్వాతే వివాహం చేయాలి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు మాత్రమే వాహనం నడపాలని కోరారు. చిన్న వయసు వారికి వాహనాలు ఇస్తే వాహనం ఇచ్చిన వారి తల్లిదండ్రుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వివరించారు. రైతులకు సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి రైతు బంధు డబ్బులు వచ్చాయా అని రైతులను ఫోన్ చేసి ఓటీపీ చెప్పండి అని అంటే ఎవ్వరు కూడా ఓటీపీ చెప్పకండి. ఒకవేళ ఓటీపీ చెప్పితే సైబర్ నేరగాళ్లు మీ అకౌంట్లో ఉన్న అకౌంట్ ఖాళీ చేస్తారు. కాబట్టి అలాంటివి నమ్మకుండా రైతులందరూ ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు.
జాగ్రత్త ఉంటే ఈ రోజు వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడదు కదా. ఆ కాబట్టి మేమేం చేసినాం, మళ్ళీ న్యాయం చేయాలి న్యాయం చేయాలంటే మీ ఇష్టం బాబు మీ చేతిలో ఉంది, మీరు దరఖాస్తు ఇస్తే కేసు చేస్తామంటే వాళ్ళు దరఖాస్తు ఇచ్చారు, కేసు చేసినాం. ఇంకా తర్వాత దేవుడు ఏమవుతుందో తెలియదు. అప్పుడు ఏం చేస్తాడంటే మా మీద ప్రెజర్ పెడతారు. దానికంటే ముందు ఏం చేయాలంటే మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. రోడ్డు మీద పోతున్నప్పుడు కంపల్సరీ ఏం పెట్టుకోవాలి? హెల్మెట్లు పెట్టుకుంటారా లేదా? హెల్మెట్లు పెట్టుకుంటే మనం చలాన్లు కూడా కట్టాల్సిన అవసరం లేదు కదా. మన కుటుంబాలు రోడ్డు మీద పడవు కదా. మనం బండి తీసుకొని బయటకు పోతున్నాం అంటే తాగి పోవాలన్నా తాగకుండా పోవాలన్నా? తాగకుండా పోవాలా లేదా? తాగకుండా పోవాలి. బండి తాగకుండా బండి నడపాలి. మనం ఎంత సేఫ్గా ఇంటి నుంచి బయలుదేరినామో అంతే సేఫ్గా అంతే జాగ్రత్తగా మళ్ళీ ఎక్కడికి రావాలి? ఇంటి దగ్గరికి రావాలి. మన కోసం మన కోసం ఇంటి దగ్గర ఎవరు ఎదురు చూస్తారు? మన భార్య పిల్లలు ఎదురు చూస్తారు. అయ్యో మా నాయన ఇంకా రాకపోయా, మా అమ్మని ఇంకా రాకపోయా, ఏమైనో ఏమైనా అని. ఒక్కరోజు ఒక ఒక్క రోజు మనం కనిపించకపోతే, ఇంటికాడ ఒక రోజు మనం కనిపించకపోతే మన పిల్లలు అయ్యా నాయన ఎక్కడ పోయిండు, నాయన ఎక్కడ పోయిండు, నాయన ఎక్కడ పోయిండు, అన్న ఎక్కడ పోయిండు, తమ్ముడు ఎక్కడ పోయిండు అని చెప్పి ఎదురు చూస్తారు ఒక్కరోజు లేకపోతే. అట్లాంటిది రోజులు రోజులు నెలలు నెలలు సంవత్సరాలు తండ్రి లేడు అన్న విషయం కనుక తెలిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ వాళ్ళు ఏమైపోతారు, అవునా కదా? కాబట్టి ఇవల్ల ఏం చేసుకోవాలంటే మనం గుర్తు పెట్టుకోవాలి. ఇది ఎవరు చెప్పరు, మనకు మనం తెలుసుకోవాలి. లేదా దేనికోసం చదివిస్తాం? వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవాలనే కదా మనం చదివించేది. వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలనే కదా చదివించేది, పిల్లని కానీ పిల్లగాని కానీ, అవునా కదా? మనం ఏం చేస్తామంటే ఇంకా వాళ్ళు చదువుతుండు కదా చదువుతుండు కదా చదువుతుండు కదా చదువుకుంది చదువుతుండు కదా అనుకుంటాం. వాళ్ళు చదువుతున్నారా లేదా అని చెప్పి మనం ఏం చేయాలి, రోజుల కనీసం ఒక ఐదు నిమిషాలన్నా పది నిమిషాలన్నా మా పిల్లగాడు చదువుతున్నాడా లేదా, మా పిల్ల చదువుతుందా లేదా, చదివే చదువుతుందా ఇంకేమైనా వేరే చదువుతుందా, మన పిల్లల్ని మనం ఏమంటే కనిపెట్టాలి. అందరు ఏమంటారు తెలుసా, మా పిల్ల అట్లాంటిది కాదు సార్, మా పిల్లగాడు అట్లా ఉంటాడు కాదు సార్, అమ్మ మీరు బాగున్నారు, మా పిల్ల మీద పడ్డారు, మా పిల్లగాని మీద పడ్డారు అని చెప్పి ఈ ఒకవేళ ఏమైనా చెప్పినా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే పట్టించుకోరు. అమ్మ చూడమ్మా మీ పిల్ల ఏదో వేరే వేరే ఎవరి దగ్గర మాట్లాడుతుంది, ఆ పిల్లగాడు ఎవరో మీ పాప తన మాట్లాడుతున్నాం మేము చూసినాం, పిల్ల అట్లాంటిది కాదు, ఏం తమాషా చేస్తున్నావా చెక్ చేసుకోవాలి. ఈడనే పక్కనే మార్ల బీడే పెద్ద దూరంగా ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి జరుగుతున్నాయి. నేను పెద్ద వేరే హైదరాబాద్లో జరిగేది చెప్తలేను. ఈ మార్ల బీడ్ల పిల్లగాడు వనపర్తిలో చదువుతున్నాడు.
మొన్ననే పది రోజులు కూడా కాలేదు, మార్ల బీడి పిల్లాడు, నేను ఊరు పేరుతో సహా చెప్తున్నా, పేరు చెప్పారు కానీ ఊరు పేరు కూడా చెప్తున్నా, మీరు కావాల్సి పోయి ఊళ్ళోకి అనుకోండి. వాళ్ళ నాయన కష్టపడి పాపం ఒకడే కొడుకు కష్టపడి చదివిపించి మా పిల్లగాడు మంచి ప్రయోజకుడు కావాలని చెప్పి వనపర్తి హాస్టల్లో చదివిపిస్తే ఆ పిల్లాడు జస్ట్ ఇంటరే అయిపోయింది. ఇంటర్ అంటే ఎన్నో తరగతులు, పదిహేను ఏళ్ళు ఇంకా ఆడపిల్లలకి ఇంకా పెళ్లి చేస్తున్నాం, బాల్య వివాహాలు చేస్తున్నాం. పద్నాలుగేళ్ళ పదిహేను ఏళ్ళకు అమ్మాయిలకు అసలు వివాహాలు చేయొద్దు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాతనే వివాహాలు చేయాలి. అరే పదిహేను ఏళ్ళకి పదహారు ఏళ్ళకి పిల్ల చేస్తే ఆ పిల్లకు మెచ్యూరిటీ ఉండదు, మైండ్ పెరగదు. ఓ ఒక మూడేళ్ల తర్వాత నాలుగేళ్ల తర్వాత ఏమన్నా అయితే ఎవరమ్మాయి రెస్పాన్సిబుల్ ఆ అమ్మాయికి? కాబట్టి మనం ఒకసారి ఏం చేయాలి, పెళ్లి చేసే ముందు ఆలోచించాలి. అరే పిల్లకు కనీస వయసు వచ్చిందా లేదా అని చూసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాతనే పెళ్లి చేయాలి. పద్దెనిమిది ఏళ్ళ కంటే ముందు పెళ్లి చేస్తే కూడా నేరం. అట్లా చాలా కేసులు కూడా అయినాయి. ఓసారి ఆలోచించాలి, చిన్న ఏజ్లో పెళ్లి చేయకండి. ఆ కాలం అంటే సరే ఏవో చేసుకున్నారు అయిపోయింది, కానీ ఇప్పుడున్న జనరేషన్లో పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాతనే అమ్మాయికి పెళ్లి చేయాలి. అంతకంటే ముందు పెట్టుకుంటారా లేదా? పెట్టుకోవాలా లేదా? నా కోసం మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. అది అన్నట్టు ఈ జాగ్రత్తలు పెట్టుకోవాలి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఒక నెంబర్ పంపించిన చూడు చెప్పు అంటాడు. అవును సార్ చెప్తా సార్ అని చెప్పి నెంబర్ చెప్తావు. ఆ రైతు బంధు పైసలు ఇట్లా పడ్డాయో లేవో మొత్తం ఆ వాని అకౌంట్లోకి వెళ్ళిపోతారు రైతు బంధు పైసలు. రైతు బంధు పైసలు పడ్డాయా లేదా అని చెప్పి ఎవడు నీకు ఫోన్ చేయడు, ఎవడు అడగడు. ఎవడన్నా ఒకవేళ ఫోన్ చేసి రైతు బంధు పైసలు పడ్డాయా, నేను వేసినా ఒకసారి చూసుకో, నీకు లోన్ ఇస్తా, నీ నెంబర్ చెప్పు, నీ అకౌంట్ నెంబర్ చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, నేను లోన్ ఇస్తా అని చెప్పి ఎవడన్నా ఫోన్ చేస్తే మీరు ఏం చేయాలి? ఇమీడియట్గా ఆ ఫోన్ కట్ చేసి ఏడికి రావాలి?
Police station. Police station.
Police station కాడికి వచ్చి నాకు చెప్పాలి. లేదా నాకు ఫోన్ చేసినా సరే ఆ నెంబర్ నాకు రాసి ఇవ్వాలి. ఎవ్వరు లోన్లు ఉత్తగా ఎవరు ఇయ్యడు. ఎవరిని ఇస్తారా అండి లోన్ ఇస్తారా? ఊళ్ళో ఇప్పుడు మనం ఎవరైనా సేటు దగ్గరకు పోయి ఇరవై వేలు అప్పియాలంటే వాడు ఎన్నిసార్లు తిప్పుకుంటాడు? పదిసార్లు తిప్పుకుంటాడు లేదా ఇరవై వేల రూపాయలకు? అట్లాంటి వాడు మన ముక్కు ముఖం తెలియనివాడు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు మనకు లోన్ ఇస్తాడా? ఏడు. వాడు ఇస్తున్నాడు అంటే ఏముంటుంది? ఏదో తిరకాసు ఉంటుంది. మనం ఏం చేయాలి? బాబు మంచిదిరా బాబు, నాకేం అవసరం లేదు, నువ్వు రా ఇడికి రా, ఇడికి వచ్చినాక తీసుకుంటా అని చెప్పి వాడిని ఊళ్ళోకి పిలిపియాలి. వాడు రాడు, ఊళ్ళోకి రాడు. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి మనం మనం మాట్లాడుకోవాలంటే చాలా ఉన్నాయి. టైం సరిపోదు, మీరు ఈ ప్రోగ్రాంలో ఉన్నారు. మళ్ళీ.